అల్లు అర్జున్ యొక్క నెక్స్ట్ భవితవ్యం ఏంటి అనేది ఇప్పుడు నాంపల్లి కోర్టు అండ్ తెలంగాణా హైకోర్ట్ మీద ఉంది. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం ఆయన నాంపల్లి మేజిస్ట్రేట్ ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటే ఇక్కడ నాంపల్లి కోర్టు వర్సెస్ తెలంగాణా హైకోర్ట్ మధ్య ఒక బిగ్ క్వశ్చన్ అయితే ఉంది, ఎవరు ముందు అని. ఇప్పుడు బేసిక్గా అల్లు అర్జున్ నాంపల్లి కోర్టు ముందు కనుక తీసుకెళ్తే పోలీసులు రిమాండ్ రిపోర్ట్ పెట్టి 14 రోజులు బై డిఫాల్ట్గా రిమాండ్ కావాలి అని అంటారు. అల్లు అర్జున్ న్యాయవాదులు ఏమో లేదా రిమాండ్ తిరస్కరించాలి, అది కాదు ఇది కాదు బెయిల్ కావాలని చెప్పి వాళ్ళు ఏదో ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తారు. ఇదంతా ఓకే. అయితే అల్లు అర్జున్ వాళ్ళ న్యాయవాదులు నిరంజన్ రెడ్డి, వైసీపీ ఎంపీ ఉన్నారు కదా, ప్రఖ్యాత న్యాయవాది నిరంజన్ రెడ్డి, తానేమో తెలంగాణ హైకోర్టులో ఇంతకుముందే మధ్యాహ్నమే లంచ్ మోషన్ వేశారు. తన మీద పెట్టిన కేసులను క్వాష్ చేయమని అడిగారు. 2:30కు విచారణ చేస్తామన్నారు. తర్వాత 4 గంటలకు ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేస్తాం, 4 గంటలకు హియరింగ్ ఉంటుంది అన్నారు. 4 గంటలకు హియరింగ్ ఉంటుంది అన్నారు. వాళ్ళు ఆ పిటిషన్లు ఏమడిగారు, ఇంకా సోమవారం వరకు అరెస్ట్ కాకుండా ఆపండి అన్నారు. ఇక్కడేమో అరెస్ట్ చేసేసారు. ఆ అరెస్ట్కి సంబంధించింది అల్లు అర్జున్ కుటుంబ సభ్యులకి ఇన్ఫార్మ్ చేశారు, వాళ్ళ భార్యకి ఇన్ఫార్మ్ చేశారు, వాళ్ళ భార్య గారికి. నెక్స్ట్ వైద్య పరీక్షలో నాంపల్లి మేజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్లారు. మరి ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో వాళ్ళు మెన్షన్ చేసిన ఒక పాయింట్ అరెస్ట్ కాకుండా ఆర్డర్స్ ఇవ్వండి సోమవారం వరకు అంటే అవి ఉండట్లేదు, ఆ పాయింట్ పరిగణలోకి తీసుకోరేమో. నెక్స్ట్ ఏంటి, అసలు మాకు సంబంధమే లేని విషయము, మరి మా క్లయింట్ని అరెస్ట్ చేయడం ఏంటి అనేది అల్లు అర్జున్ న్యాయవాదులు సో క్వాష్ చేయండి కేసు అని అడుగుతూ ఉన్నారు. అండ్ అదే సమయంలో అరెస్టు చేసిన విధానం మీద కూడా వాదనలు వింటామని చెప్పి హైకోర్టు చెప్పడం ఆసక్తికరం. వాళ్ళు క్వాష్ అడుగుతూ ఉన్నారు. ఈ స్టేజ్లో ఈ పిటిషన్ క్వాష్ చేస్తారా అనేది ఒక బిగ్ క్వశ్చన్. ఇంతకుముందు కొందరు అరెస్ట్ అయ్యారు, రిమాండ్లో ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ వంతు వచ్చింది, మరి క్వాష్ చేస్తారా అనేది బిగ్ క్వశ్చన్. అండ్ ఇంకొకటి ఏంటి, మెయిన్ తెలంగాణ హైకోర్టులో 4 గంటలకు హియరింగ్ స్టార్ట్ అయితే ఇప్పుడు నాంపల్లి హైకోర్టులో ఇప్పుడు అల్లు అర్జున్ అక్కడ ఉన్నారు. మరి నాంపల్లి హైకోర్టు అన్నారు, సారీ నాంపల్లి కోర్టుకు సంబంధించిన మెజిస్ట్రేటు తెలంగాణ హైకోర్టు ఈ పిటిషన్ మీద విచారణ చేసేంత వరకు ఆగుతారా, ఆగకుండా ముందే తాను ప్రొసీడ్ అయిపోతారా? తెలంగాణ హైకోర్టు పెద్దది, మరి అక్కడ ఒక పిటిషన్ విచారణకు వస్తూ ఉంది, నాంపల్లి మేజిస్ట్రేట్ ఆగుతారా అన్నది నా పాయింట్. ఆగుతారా అనుకుంటున్నా. మరికొందరు ఏమంటున్నారు, లేదు తన ముందుకు వచ్చినటువంటి అక్యూజ్ని రిమాండా బెయిలా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు, ఆగాల్సిన అవసరం లేదు అని మరికొందరు అంటున్నారు. తెలంగాణ హైకోర్టులో దీనికి సంబంధించిన ఒక కేసే ఉన్నప్పుడు, పిటిషన్ ఉన్నప్పుడు నాంపల్లి కోర్టు తెలంగాణ హైకోర్టు నిర్ణయం కోసం వేచి చూడకుండా ముందే రిమాండ్ మీద నిర్ణయం తీసుకుంటుందా? Big question. Nampally court versus Telangana high court, ఎవరు ముందు? నాంపల్లి కోర్టు ముందే రిమాండ్ను పరిగణలోకి తీసుకుంటుందా ఆ రిపోర్ట్ని? తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చేంత వరకు వెయిట్ చేస్తారా? సో అల్లు అర్జున్ భవితవ్యం అయితే ఇప్పుడు నాంపల్లి కోర్టు ప్లస్ తెలంగాణ హైకోర్టు వీటి మీద అయితే ఆధారపడి ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం.